హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Swift Dzire VXI petrol car అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి ఫంక్షన్ హాల్ పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. 50 కార్లు అక్కడ అమ్మకానికి అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నాను, ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Swift Dzire VXI variant అండి. కార్ మోడల్ వచ్చేసి 2013 మోడల్, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 84,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజిన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. టైర్స్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉన్నాయి. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ అయితే ఉన్నాయండి, అవి కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది, 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇది పెట్రోల్ కారు, 1 లీటర్ పెట్రోల్కి హైవే మీద 16, 17, 15 నుంచి 17 మధ్యలో మైలేజ్ అయితే వచ్చింది. ఒకవేళ ఇన్ కేజ్ ఈ కారుకి సిఎన్జి మీరు పెట్టుకుంటే మాత్రం దాదాపుగా 25 నుంచి 30 మైలేజ్ అయితే వస్తుందండి. ఇక చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4 4 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, అది పెద్ద విషయం కాదు, ఎందుకంటే 2013 కార్ అంటే ఇప్పుడు దాకా దానికి కార్తో వచ్చిన గ్లాస్ అయితే ఉండదండి. మిగతా గ్లాసులు అన్నీ కూడా కార్తో వచ్చినటువంటి గ్లాసులే ఉన్నాయి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కారు ధర చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. 3,05,000 రూపాయలు అండి. 3,05,000 రూపాయలు, ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. పేపర్ ఖర్చు మీకు ఒక 50 నుంచి 60 వేల మధ్యలో ఈ కారుకి ట్యాక్స్ అయితే వచ్చింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. 3,05,000 రూపాయలకి హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను, అన్నీ కలుపుకొని చూడొచ్చు. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఒక 80% ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్ గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, నీట్గా ఉంది. ప్లస్ అక్కడక్కడ టచ్ అప్లు అయితే పడతాయండి. మనమేమి నేను షోరూమ్ బండ్లు అయితే అమ్మట్లేదు, సెకండ్ హ్యాండ్ కార్లు అమ్ముతున్నాను. టచ్ అప్లు అనేది కామన్. కారు బాడీ పరంగా యాక్సిడెంట్ కాని బండ్లు అమ్ముతానండి. అలాగే టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ ఉంది. లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. డోర్స్ కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చూడొచ్చు. అలాగే 70% టైర్ అయితే ఉందండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. భయ్యా డిక్కీ కోలో నాయక్ బార్. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్ మన టైర్ వచ్చేసి వెనకాల 70% టైర్ అయితే ఉందండి. అలాగే సీట్ కవర్లు చూసుకున్నట్లయితే కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఒక 70% అయితే ఉన్నాయి. మొత్తం బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి. సిఎన్జి పెట్టుకున్నా కూడా మీకు డిక్కీ స్పేస్ ఉంటుంది. అలాగే చూడొచ్చు, ఎక్కడా కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు బాడీ పంచింగ్ కానీ. అలాగే డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ ఒక 60% అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక 70% సీట్ కవర్స్ కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. 4 పవర్ విండోస్ అయితే ఉన్నాయి, వర్కింగ్లో ఉన్నాయి అవి కూడా. అలాగే కీ చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఇంజిన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 84,000 కిలోమీటర్లు తిరిగింది. 84,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. డాష్ బోర్డులకు చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్, అలాగే ఏసీ వర్కింగ్, గేర్లు కూడా స్మూత్ పడుతున్నాయి. క్లచ్ కూడా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్ చూడొచ్చు, ఒక 70% టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాను, లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ రేడియేటర్ పట్టి, కంపెనీ లేబుల్స్తో రేడియేటర్ పట్టి అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజిన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజిన్ రన్నింగ్లో ఉంది. చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి ఇంజిన్ యొక్క నాయిస్. 2013 Dzire VXI variant. Reading చూసుకున్నట్లయితే 84, సెకండ్ ఓనరు, ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ ఉన్నాయి. 3,05,000 రూపాయలకి అన్ని కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్కి డెలివరీ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.